హాయ్ అండి, welcome to my channel. ఇవాళ ప్రొద్దున్నుండే వీడియో స్టార్ట్ చేశాను. మార్నింగ్ అనమాట. ఫస్ట్ లంచ్ బాక్స్ పెట్టాలి కదా, రైస్ కడిగేసి పొయ్యి మీద పెట్టేశాను. దోసపిండి ఉంది, దోసపిండి కొంచెం తక్కువగా ఉంది కాబట్టి అందులోకి కొంచెం రాగిపిండి వేసాను అనమాట. రాగిపిండి వేసి కలిపేసి పక్కన పెట్టాను. కొంచెం సేపు పిండి నానుతుంది కాబట్టి మధ్య మధ్యలో రైస్ కలుపుతున్నాను. బాగా చల్లగా ఉంటుంది కదా, అందుకనే హీటర్ మీద వాటర్ కూడా పెట్టేశాను బాబుకి. నెక్స్ట్ రాత్రి బాదం పప్పు నానబెట్టానండి, అవి పీల్ తీయాలి. పీల్ తీసి పక్కన పెట్టేస్తే మా ఇంట్లో అందరం అలా 4-5 తీసుకుని తినేస్తాం అనమాట. నెక్స్ట్ ఇవాళ పల్లీ చట్నీ చేద్దాం అనేసి అని కొబ్బరికాయ తీసి బయట పెట్టాను, ఫ్రిడ్జ్లో ఉన్నది. నెక్స్ట్ లంచ్ బాక్స్లోకి నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను అనమాట. తెలుసు కదా, పల్లీలు కంపల్సరీ వేసుకోవాలి పులిహోరలో. పల్లీలు లేకపోతే అస్సలు బాగోదు కదా. పల్లీలు వేపేసి పప్పు అంతా వేసేసి పులిహోర అనేది కలిపేసాను అనమాట. ఇది లెమన్ రైస్ అండి, నిమ్మకాయ పులిహోర. నెక్స్ట్ వచ్చేసి బాబు స్నానం చేసి వచ్చేసాడు, వాడికి బ్రేక్ఫాస్ట్ వేసేద్దాం అనేసి అని ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇవాళ రాగి దోశ. ఈ పెనం చూసారా, ఇది కొత్తదనమాట. మనకి మొన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున తీర్థం జరుగుద్ది కదా, అక్కడ పెట్టారు. ఇలా ఐరన్ కడాయిస్ అన్నీ మనం గుంట పొంగనాలు వేసుకుంటాం అవి, తాలింపు పెట్టుకునేవి అన్నీ చాలా ఉన్నాయి చూడండి. నాకైతే నచ్చింది, అందుకనే తీసుకున్నాను. దోశలు కూడా బాగా వస్తున్నాయి. మా అబ్బాయికి దోశలు వేసి చట్నీ వేసేసి ఇచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ తింటున్నాడు. ఈలోపు లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను అనమాట. ఇంట్లో కారపూస ఉంది, అందు గురించి అనేసి కొంచెం స్నాక్స్లోకి కారపూస కూడా పెట్టాను. ఇందాక వాడికి టైం అయిపోతుంది అనేసి అని అప్పుడు పెట్టలేదు, ఇప్పుడు పెట్టాను తాలింపు చట్నీలోకి. నెక్స్ట్ నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అన్నీ అయిపోయిన తర్వాత లంచ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇవాళ లంచ్లోకి చామదుంపల పులుసు అంటారు కదండి, అవి ఫస్ట్ చామదుంపలు ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మామూలుగా కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఇలా ఉడకబెట్టుకుని ఆ పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. నేనైతే ఇలా చేస్తాను, లేదంటే దుంప దుంపలా కూడా వేసేసుకోవచ్చు. కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు, అదేంటి ఒకటే వంకాయ వేస్తున్నాను అనుకున్నారా, నా దగ్గర వంకాయలు లేవండి, ఒక్కటే ఉంది. వంకాయలు వేసుకుంటే ఈ పులుసు చాలా బాగుంటుంది, ఉంటే మాత్రం వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి వంకాయలు వేపేసి తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఒకవేళ మీరు నాన్ వెజ్ తినే రోజు అయితే ఇందులోని ఎగ్స్ కోడిగుడ్లు వేసుకోవచ్చు, లేదంటే ఎండ్రాయిలు అంటారు కదా అవి కూడా వేసుకోవచ్చు అంట. నేనైతే ఎండ్రాయిలు అవి తిననండి. తినే రోజు అయితే మాత్రం ఎగ్స్ అయితే కంపల్సరీ వేస్తాను. కోడిగుడ్లు చామదుంప పులుసు అనే అంటారు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేస్తున్నాను. అవి వేపి పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ వేసి, ఆనియన్స్ కూడా బాగా వేగాలండి. ఒకసారి బాగా గరిటతో కలుపుకొని మూత పెట్టేసి వదిలేసేయండి, అదే బాగా మగ్గుతాయి అన్నమాట. ఈలోపు చింతపండు నానబెట్టుకుని చింతపండు పులుసు తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
మీలో ఎంతమందికి ఇలాగా చామదుంపల పులుసు, బెండకాయ పులుసు ఇలాంటి పులుసులు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. మా అబ్బాయికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇవాళ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా చెప్పాడు, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాడంట ఈ కూర. అంటే ఇది పులిహార ఇవన్నీ ఒకటే రోజు చేసినవి కాదు. అదేంటి మార్నింగ్ లంచ్ పులిహార పెట్టారు కదా అనొచ్చు, కాదు, వేరే వేరే రోజు నేను మొత్తం యాడ్ చేశాను అనమాట ఈ వీడియోలో అంతే. ఆనియన్స్ అనేవి ఇలా బాగా వేగాలి. వేగిన తర్వాత అందులోకి ఉడకపెట్టుకున్న చామదుంప ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసేయండి. వేసేసుకున్న తర్వాత, ఎందుకంటే చామదుంపలకి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పట్టాలి కాబట్టి మనం పులుసు లాస్ట్లో వేస్తే అవి చప్పగా అనిపిస్తాయి. అదే ఇప్పుడు వేసుకుంటే ఈ ఉల్లిపాయ వేగిన నూనెలోనే నూనెతో పాటే కొంచెం వేగి బాగుంటుంది. కొంచెం పసుపు తెలుసు కదా మనకు టేస్ట్కి సరిపడా, కొంచెం కారం అండ్ ఉప్పు. పులుసులు అనేవి చాలా ఈజీ అండి, త్వరగా అయిపోతాయి. మనం ఏమీ లేదు, కొంచెం ఆనియన్స్ దానికి తగ్గ పులుసుకు తగ్గ వెజిటబుల్స్ కట్ చేసి పెట్టేసుకుంటే త్వరగా అయిపోతాయి చాలా. మనకు వంట కూడా చాలా సులువుగా ఉంటుందన్నమాట. నాకైతే అలా అనిపిస్తుంది. నెక్స్ట్ మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం సేపు మరగాలి. పులుసు అనేది బాగా మరిగితేనే బాగుంటుందండి. బాగా కలుపుకోండి గరిటెతోటి. కలుపుకున్న తర్వాత కొంచెం బెల్లం, మీకు ఇష్టం తీపి అనుకుంటేనే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఒకసారి వేసుకొని చూడండి, బాగుంటుంది. కొంచెం ఎక్కువ అయింది అందుకనే తీసేసాను నేను. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం వేపు పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదండి, పచ్చిమిరపకాయలుని వంకాయ ఉంది కదా, అవి కూడా వేసేసుకోండి. ఫస్టే వేస్తే చెదిరిపోతాయి, అందు గురించి అనేది తర్వాత వేసాను నేను మరుగుతున్నప్పుడు. నెక్స్ట్ కొత్తిమీర అనమాట. కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంది, నాకు ఎంత ఇష్టం ఇలా ఎక్కువ కొత్తిమీర వేసుకున్నాం పులుసుల్లోకి, చాలా బాగుంటుంది అనమాట. మీలో ఎంతమందికి నాకులా ఇలా పులుసులు అంటే ఇష్టం? ఇవాళ మా లంచ్లోకి అండ్ మా అబ్బాయి బాక్స్లోకి కూడా అనమాట. ఇది వేరే రోజు తీసింది. ఇంతేనండి. Please like, share, comment and subscribe.